అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్ని ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేశాడు.
మహిళలు వరల్డ్ కప్ దాకా ఎందుకు బైరెడ్డి? గూగుల్ డేటా సెంటర్ 1,33,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో దాదాపు లక్షల మందికి ఈరోజు జీవన ఉపాధి కల్పిస్తున్న అంత పెద్ద గూగుల్ డేటా సెంటర్ ని అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ కు తీసుకొచ్చినటువంటి ఘనత నారా లోకేష్ గారిది. ఆయన కాలి గోటికి ఉన్న దుమ్ముకు పనికొస్తుందా నీ పార్టీ గాని నువ్వు గాని? నువ్వు world cup, cricket world cup, women's world cup దాకా వెళ్తున్నావు. గూగుల్ డేటా సెంటర్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ. దాన్ని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ పరిచయం చేస్తా ఉన్నాడు. మనం ఏం పరిచయం చేశాం? కల్తీ మద్యాన్ని పరిచయం చేశాం, అమాయకులు చంపడం పరిచయం చేశాం, సొంత చెల్లిని కన్న తల్లిని బయటకు పంపడం పరిచయం చేశాం, బాబాయిని పైకి పంపడం పరిచయం చేశాం, ఎర్రచందనం ఎత్తేయడం పరిచయం చేశాం. కాబట్టి ఇక్కడ నువ్వు వరల్డ్ కప్ గురించి మాట్లాడుతున్నావు. ఒకసారి ఇది వినండి.
మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన.
ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో బైరెడ్డి, నేను ప్రజలకు కూడా చెప్తున్నా, ఆడపిల్లలు గడప దాటి బయటికి వెళ్ళాలంటే ఏదో చదువుకొని ఇంటికి వచ్చారా తల ఎత్తి మళ్ళీ దించి ఇక్కడికే రావాలి. కానీ ఈ రోజు వరల్డ్ కప్ కొట్టారు అంటే ఖచ్చితంగా ఘనత ఆ మహిళల తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, వాళ్ళని ముందడుగు వేయమన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి భావం. దాంతో పాటు ఈ రోజు నేను వాస్తవంగా చెప్తున్నా, ఏ కుటుంబం అయితే తన ఆడపిల్లల్ని ఆదిశక్తిలా భావిస్తారో ఇలాంటి వరల్డ్ కప్పులు కొడుతూనే ఉంటారు. ఎక్కడ ఏ మహిళ గెలవాలన్నా మన కుటుంబంలో ఉండేటువంటి మహిళల్ని గౌరవించాలి. వరల్డ్ కప్ లో ఉండేటువంటి మహిళల్ని మనం ప్రేమించక్కర్లే, మన కుటుంబంలో ఉండేటువంటి మహిళలని మనం ప్రేమిస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఎలాంటి స్థాయికి వెళ్తుంది. ఈ రోజు అదే సొంత చెల్లి కన్న తల్లిని రోడ్డు మీద పడేసినటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి క్యాండిడేట్ నువ్వు. అతను తన కుటుంబంలో ఉండే ఆడవాళ్ళకి న్యాయం చేయలేడు, ఈయన వరల్డ్ కప్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. మీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళ దగ్గరే మీకు విలువ లేదు, మీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళనే మీరు గౌరవించరు.